happy to hey ra hey beta partha photo photo hey kamdo acha acha jai kuthe فٹ کر اے نينس جي راني اي نينس جي راني اي ఈరోజు మన ఉమ్మల్లో కాలేజ్ రోడ్డిగా కోట ఒకటి ఓపెన్ చేశారు మన సురేష్ అండ్ మన టీం వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇది యాక్చువల్గా మంచి లొకేషన్ ఎందుకంటే సురేష్ మన రాజేష్ అందులో నేను ఆల్రెడీ రోజు ప్రసాద్ బాగా చేస్తాను అంటే వీళ్ళకి ఏంటంటే ఫేమస్ బిర్యానీ ఇక్కడ బాగుంటుంది అంత రావాలని కోరుకుంటున్నాను అట్లానే వీళ్ళు స్ కూడా బాగుండాలి మళ్ళీ మంచి పొజిషన్లోకి వెళ్ళాలి ఇంకా మంచి మంచి రెస్టారెంట్ పెట్టాలని నేను కోరుకుంటాను ఇది మంచి లొకేషన్ యాక్చువల్ క్యారెక్టర్ చేస్తే బాగుంటుంది విషయ ఆల్ ద బెస్ట్ వారికి ఇక మా తరఫున అందరికీ బెస్ట్ లొకేషన్ చెప్తున్నాను థ్యాంక్ యూ bây giờ thì mình cũng đi vào đã là để không bỏ lỡ những video hấp dẫn రోడ్ రోజు ఈరోజు ఓపెన్ చేయబడిన మా రియా ఫుడ్ హబ్కి రామ్ చంద్ జనార్దన్ గారు మరియు మేయర్ గారు మరియు యజ్ గారు డాక్టర్ గారు అందరూ మా ఆహ్వానాన్ని మందించి ఇచ్చేసి ఉన్నారు వాళ్ళందరికీ ముందుగా మా ధన్యవాదాలు మేము ఈ బిర్యానీ హబ్లో బిర్యానీ ఫ్రైడ్ రైస్ నూడిల్స్ గోబీ టీ అన్ని రకములైన ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేయడం జరిగింది ఆహ్లాదకరమైన ప్లేస్ని కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది మన ఒంగోలు ప్రజలందరూ వచ్చి ఈ యొక్క బిర్యానీ హబ్ని చూసి అక్కడ మా టేస్ట్ని మీరు చే ఫుడ్ యొక్క టేస్ట్ని మీరు టేస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం కాఫీ నీలు ఇంకా ఈ యొక్క బిర్యానీ హబ్లో ఓపెనింగ్కి ఆఫర్గా మూడు రోజుల పాటు మేము బిర్యానీని వంద రూపాయలకే మన యొక్క కస్టమర్లకే అందజేయడం జరుగుతుంది కాబట్టి మీరందరూ ఇచ్చేసి మా యొక్క రియా బిర్యానీ హబ్ హోటల్ని సక్సెస్ చేయవలసిందిగా కూర్చోవాలి